సార్, ఇప్పుడు జనరల్గా ఆడియన్స్ థియేటర్స్ రావడం చాలా కష్టంగా ఉంది. ఈ టైంలో టికెట్ రేట్ హైక్ చేయడం అనేది మీకు ఎంతవరకు ప్లస్ అయిందా, మైనస్ అయిందా?
అంటే ఇబ్బంది ఉంటుందండి, బట్ కాంపిటీషన్లో వచ్చి టికెట్ టికెట్ రేట్లు హైక్ చేయలేదండి. ఇక్కడ అసలు మేము అప్లై కూడా చేయలేదు. టి- టికెట్లు పెంచమని రేట్లు అప్లై కూడా చేయలేదు. ఓన్లీ ఇక్కడే ఇక్కడ ఉన్న రేట్లు ఆంధ్రాలో ఇవ్వమని అడిగాం అంతే.
ఓకే.
టూ హండ్రెడ్
సో హైక్ అవ్వలేదండి అసలు.
మామూలు ఇక్కడ మా single screen one seventy five అండి. మల్టీప్లెక్స్ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ తెలంగాణలో. అక్కడ వచ్చి one ninety five rupees single screen, two hundred fifty multiplex.
So ఇక్కడ హైక్ చేయకపోవడం అనేది అడ్వాంటేజ్ అయిందా మీకు?
అంటే అడ్వాంటేజ్ అంటే ఉంటుంది కదండి, కొంచెం అన్న అడ్వాంటేజ్ అవుతుంది.
ఓకే. ఓకే.